జమ్మికుంట కేశవపురంలో నిర్వహించే సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను వార్డు కౌన్సిలర్ పాతకల రమేష్తో పాటు జాతర కమిటీ సభ్యులు పరిశీలించారు. జమ్మికుంట ప్రజలు మినీ మేడారంగా చెప్పుకునే కేశవపురం గ్రామంలోని సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా అన్ని ఏర్పాట్లను సర్వం సిద్ధం చేశారు. జాతర సందర్భంగా సమ్మక్క సారలమ్మ గద్దెలను సర్వంగ సుందరంగా అలంకరించారు. భక్తులు మొక్కులు చెల్లించుకునేందుకు వీలుగా క్యూలైన్లను ఏర్పాటు చేయడంతో పాటు విద్యుత్ సౌకర్యం, మంచినీటి సౌకర్యం, పారిశుద్ధ్యంతో పాటు వైద్య సదుపాయం అందుబాటులో ఉండే విధంగా అన్ని శాఖల అధికారులతో సమన్వయపరుస్తూ సేవలు అందించడం జరుగుతుందని వార్డు కౌన్సిలర్ పాతకాల రమేష్ తెలిపారు. జమ్మికుంట పట్టణానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న కేశవపురం గ్రామానికి ఆటో సదుపాయం ఉంటుందని భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో వనదేవతలైన సమ్మక్క సారలమ్మలకు మొక్కులు చెల్లించుకొని వారి ఆశీస్సులు పొందాలని కోరారు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఉన్న మినీ మేడారంగా పేరుగాంచిన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర కేశవపురం గ్రామంలో జరుగుతుంది. ఇక్కడ జాతర ఏర్పాట్లు భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా టెంట్లు, అలాగే టాయిలెట్స్, వాటర్ సౌకర్యం, వాళ్లకు వైద్యం కూడా ఇక్కడ ఏమన్నా చిన్న చిన్నగా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే కూడా డాక్టర్తో మాట్లాడే డాక్టర్లు, ఇక్కడ పోలీస్ వారితో కూడా మంచి బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ అన్ని విధాలుగా కేశవపురం గ్రామంలో ఉన్నాయి. ఇది గత 70-80 సంవత్సరాలుగా ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది. ఇక్కడికి వేలాది మందిగా జమ్మిగూడ పట్టణం నుండి కానీ పక్కపొంటి ఉన్న గ్రామాల నుండి వేలాది మందిగా భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారు. అలాగే ఇంకా భక్తులు వచ్చి అమ్మవార్ల ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఇక్కడ గ్రామ ప్రజలను చేసుకునే జాతర ఇది. ఇక్కడ ఎటువంటి కమిటీలు కానీ ఎటువంటి ప్రభుత్వానికి సంబంధించిన పెట్టుబడులు కానీ ఇక్కడ ఏం జరగవు.